ఈ జత 45,000 పడ్డాయి. 50 గొర్రెలు, 22 పిల్లలు వచ్చినాయి వీటికి. ఇవైతే మా ఏరియా నుంచి వచ్చిన గొర్రెలే, గోరాజుపాలెం. మీకు ఎవరికైనా కావాలంటే ఈ వీడియోకి కామెంట్ చేయండి. వీడియో కింద నేను రిప్లై ఇస్తాను. ఇవైతే సేల్స్కి ఉన్నాయి గొర్రెలు. ఓహో హాయ్. చుక్కల గొర్రెలు ఫ్రెండ్స్ ఇవి. బాపట్ల బ్రీడ్ గద్దపల్లి చుక్కల గొర్రెలు అంటారు ఇవి. అయితే అప్పుడు అమ్మిన అవి వేరే క్వాలిటీ, కొంచెం ఇవి కొంచెం వాటి.